టీచర్స్ డే సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గంలో ఎంతమంది ఉపాధ్యాయులు కానీ అధ్యాపకులు ఎంతమంది ఉన్నారో, కాలేజ్ కానీ స్కూల్ కానీ వాళ్ళందరూ కూడా కానుకలు పంపించారు. సో ఆడవాళ్ళకైతే చీరలు కానీ మగవాళ్ళకి ప్యాంట్ షర్ట్. సో గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇదే ఉపాధ్యాయులను తీసుకెళ్లి వైన్స్ దగ్గర నిల్చోబెట్టారని చెప్పేసి కూడా ఒక అలిగేషన్ ఉంది. సో అందులో ఎంతవరకు నిజం ఉందైతే మనకు క్లారిటీ లేదు. బట్ ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి డిఫరెన్స్ ఎట్లా చెప్తారు మీరు?
నా జగన్ గారు ఏమో ఒకరికే ఇచ్చారన్న, కుటుంబంలో నలుగురున్నా ఐదుగురున్నా ఒకరికే ఇచ్చారు. వాళ్ళు ఎవరు గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ అవ్వలేదు, అందుకని టీచర్లు ఖాళీగా ఉండాలని వైన్ షాప్కి వెళ్ళారు. ఓకేనా. ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు కూటమి ప్రభుత్వంలో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తున్నారు.
ఉమ్, ఉమ్,
పేరెంట్స్ కూడా ఒకళ్ళని చదివించి ఒకళ్ళని చదివికుండా ఉండేవాళ్ళు కూడా ఇద్దరు ఎంతమంది ఉంటే అంతమందిని స్కూళ్ళకి పంపిస్తున్నారు.
ఉమ్, ఉమ్,
గవర్నమెంట్ స్కూల్ వైపు విద్యార్థులు చూస్తున్నారు.
అవును.
ప్రైవేట్ స్కూళ్ళకి తగ్గించిన గవర్నమెంట్ స్కూళ్ళకి విద్యార్థులు చూస్తున్నారు.
ఉమ్, ఉమ్,
జగన్మోహన్ రెడ్డి అప్పుడు ప్రవేశపెట్టిన ఇంగ్లీష్ మీడియం కానీ అది కంటిన్యూ అవుతుంది.
ఉమ్,
ఎన్ని నొప్పులు వచ్చినాయా?
మన చంద్రబాబు గారు అమ్మ క్యాంటీన్ పెడితే ఆ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన కానీ తీసేశారు.
అన్నకే. ఉమ్, ఉమ్,
అట్లా కాకుండా చంద్రబాబు నాయుడు గారు కంటిన్యూ చేస్తున్నారు ఇంగ్లీష్ మీడియం అనేది.
ఉమ్,
అందుకని గవర్నమెంట్ స్కూళ్ళకి ఆదరణ అనేది పెరిగింది.
ఉమ్.
విద్యా గురువులకి ఒక
నాకు సాయంత్రమే పనులు ఉండవు, పొద్దున ఖాళీ.
వచ్చింది, వాళ్ళకి గౌరవం అనేది వాళ్ళకి వచ్చింది.
గౌరవం. ఉమ్.
ఈరోజు
అన్న ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి యొక్క దీనికనే కాదు, వరలక్ష్మి వ్రతాలకు కానీ అంతకుముందు రాఖీ పండగ కానీ చీరలు పంపుతా ఉన్నారు వాళ్ళకి.
ఖాళీయే, రెండు పూటలు ఖాళీయే.
సో ఈ విధంగా చిన్న చిన్న ఎందుకు ఇవ్వడము, ఏదో విద్యా సంస్థలకు కానీ అదే డబ్బు లేకపోతే ఆరోగ్య సంస్థలకు కానీ ఇవ్వచ్చు అని చెప్పేసి చాలా మంది క్వశ్చన్ చేస్తున్నారు.
ఆయన మంత్రి అన్న, ఆయన మంత్రి పదవిలో ఉన్నాయి కానీ ఏదైనా ఆయన పథకం ఏదైనా ప్రవేశపెట్టాలంటే ముఖ్యమంత్రి గారు పర్మిషన్ తీసుకోవాలి, అంతా క్యాబినెట్ పర్మిషన్ తీసుకోవాలి.
ఉమ్,
ఏది చేయాలన్నా కొద్దిగా టైం పట్టింది.
ఉమ్, ఉమ్,
సంవత్సరం 6 నెలలే అయ్యింది. ఈయన ఏంటంటే ఓను చేస్తున్నాడు. ఈయనకు వచ్చే ఒక రూపాయిలో పావులో జనానికి పెడుతున్నాడు.
ఉమ్, ఉమ్,
ఎందుకు పోగొట్టుకోవడం అని చెప్పి పిఠాపురానికి ఆయన చేతిలో చేయదగిలింది.
ఉమ్.
మన కరెంటు వాళ్ళందరికీ అవి కిట్లు పంచారు.
అవునవునవును అవును.
ఇప్పుడు టీచర్లకి గౌరవం ఇచ్చాడు.
ఉమ్,
ఒక గవర్నమెంట్ టీచర్కి గౌరవం ఇవ్వటం పోయింది, చాలా అవుతుంది పోయి.
ఉమ్,
ఆ గౌరవం మళ్ళీ ఉంది అనేది జనానికి కనపడే ఒక ఫీలింగ్ కలిగింది ఈరోజు.
ఉమ్. అంటే ఇదే, అంటే ఓన్లీ ఇదే తరహాలో పవన్ కళ్యాణ్ గారు ఇంకా మిగతా 4 సంవత్సరాలు కూడా పరిపాలన సజావుగా సాగిస్తారనుకోవచ్చా?
ఆయన ఓను చేసే చేస్తాడు, కేంద్రం సపోర్ట్ తీసుకుంటాడు, ఇటు రాష్ట్రాన్ని నడుపుతాడు, మన ముఖ్యమంత్రి గారి సలహా ఇస్తాడు, పథకాలు వాళ్ళు ఇచ్చిన సూపర్ 6 అమలు చేస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకా కంపెనీలు రావటం కానీ కేంద్రం మీద ఒత్తిడి చేయటం కానీ అన్నీ స్టార్ట్ చేస్తారు.
ఉమ్,
ఇప్పుడు ప్రెజెంట్ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే ఢిల్లీ వెళ్తున్నారు.
ఉమ్,
పవన్ కళ్యాణ్ గారు కూడా వెళ్ళే రోజులు ఉన్నాయి.
ఉమ్,
ఆయన కూడా కేంద్రంతో మాట్లాడే విషయాలు ఉంటాయి. మనకి ఇంకా అభివృద్ధి అనేది కనపడిద్దని ఆశ ఒక ఆంధ్రుడిగా కలుగుతుంది.
ఉమ్. ఓకే.
హ్మ్.
సో మీరు ఏం చెప్తారు పవన్ కళ్యాణ్ గారి గురించి?
ఇది చాలా అభినందించాల్సిన విషయం. పవన్ కళ్యాణ్ గారు ఉపాధ్యాయులకి ఇలా అండగా ఉండడం, వాళ్ళకి సేవలు అందించడం అనేది అందరూ ఆదర్శంగా తీసుకొని, ఇలాగే అందరూ డిప్యూటీ సీఎం గారి బాటలో నడుచుకోవాలని మనస్ఫూర్తిగా ఆనందంగా ఉంది.
ఉమ్, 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 ఉమ్. అన్న ఇప్పుడు మన మన దేశవ్యాప్తంగా కూడా ఒక డిప్యూటీ సీఎం అంటే మన ఇంతవరకు కూడా మొన్నటి వరకు జస్ట్ డిప్యూటీ సీఎం ఉంటారని తెలుసు.
గొప్ప విషయం. అవును. హ్మ్. హ్మ్.
బట్ డిప్యూటీ సీఎం కూడా ఇంత వాల్యూ ఇస్తారా, ఇన్ని పనులు చేస్తారని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత తెలిసింది.
హ్మ్.
సో ఆయన ఇదే విధంగా ఇంకా 4 సంవత్సరాలు కూడా పరిపాలన చేస్తారనుకోవచ్చా?
తప్పకుండా అనుకోవచ్చు. ఎందుకంటే మంచిని ఎప్పుడు అందరూ ప్రోత్సహిస్తారు.
హ్మ్.
మంచికి అండగా నిలవాలని అందరూ అనుకుంటారు.
హ్మ్.
అది ఇలాగే కొనసాగితే అందరూ ఖచ్చితంగా ఆదరాభిమానాలు ఉంటాయి. పవన్ కళ్యాణ్ గారికి ఖచ్చితంగా ఉంటాయి.
హ్మ్.
ఎందుకంటే ప్రతి ఒక్కరు మంచినే ఎంకరేజ్ చేస్తారు కదా!
హ్మ్.
అది.
ఫ్యూచర్‌లో సీఎం అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి పవన్ కళ్యాణ్ గారికి అని చాలా మంది నమ్ముతున్నారు ఏపీ ప్రజలు. సో నిజంగా ఆయనకు అర్హత ఉందంటారా పవన్ కళ్యాణ్ గారికి?
హ్మ్. ఖచ్చితంగా ఉందనుకోవచ్చు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు మొదటి నుంచి సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చిన వాళ్ళు. సినిమా ఇండస్ట్రీ అంటే వాళ్ళే ఖచ్చితంగా రావాలి పాలిటిక్స్‌లో.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళ కష్టాలు గాని అన్నీ వాళ్ళకి అవగాహనలో ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళే అందరికి అందుబాటులో ఉంటారు కాబట్టి.
హ్మ్. కానీ సీఎం అయ్యే అవకాశం ఉన్నా కూడా లోకేష్ గారిని వదిలిపెట్టి పవన్ కళ్యాణ్ గారికి ఎందుకు ఇస్తారు అవకాశం అని చెప్పేసి చాలా మంది ఒక డౌట్ అన్నమాట.
హ్మ్. ఆ!
సో దానికి ఏం చెప్తారు?
ఎక్స్‌పీరియన్స్‌ని బట్టి ఉంటది.
ఓకే.
అవగాహన అనేది అవగాహన బట్టి ఉంటది.
హ్మ్.
అవగాహన ఏందంటే ప్రజలు కూడా గమనిస్తుంటారు.
హ్మ్.
ఎవరు అవగాహనలో ఉన్నారు, ఎవరు ఏంటనేది.
అంతే. అంటే ఏదైనా ప్రజల నిర్ణయం అంతే.
అదే మెచ్యూరిటీ అనేది ప్రజల నిర్ణయం కాబట్టి అలా.
హ్మ్. ఓకే.